హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణుకు అంకితం చేయబడింది అయితే వైశాఖ మాసం కృష్ణ మాసంలో వచ్చే ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది ఈ ఏకాదశిని అపరి ఏకాదశి అంటారు ఈ పవిత్రమైన రోజున పద్మ పురాణం ప్రకారం విష్ణుమూర్తిని శ్రీహరి అవతారమైన వామనాన్ని పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు శ్రేయస్సు పెరుగుతాయని పండితులు చెబుతారు ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించిన అనంతరం ఏకాదశి పూజ పూర్తి చేసి నీటిని ధనం చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు అలాగే వామన అవతారాన్ని పూజించడం వల్ల మోక్షం పొందే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి ఇదే సమయంలో శివైన పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి ఈ సందర్భంగా అపల ఏకాదశి పూజ విధానం ప్రాముఖ్యతలను ఇప్పుడు తెలుసుకుందాం అపరి ఏకాదశి రోజున తెల్లవారుజామున అంటే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి అనంతరం ఉపవాస ఫలితాన్ని ఆచరించాలి ఆ తర్వాత నీటితో పూజా మందిరాన్ని శుద్ధి చేయాలి ఒక చక్కపీటపై పసుపు వస్త్రాన్ని పలిచి దానిపై విష్ణువు శ్రీకృష్ణ విగ్రహాలు లేదా ఫోటోలు ప్రతిష్ఠించాలి అలాగే శ్రీ మహావిష్ణువు సంబంధించిన వామన రూపాన్ని పూజించాలి పూజా సమయంలో పంచామృతం రోలి మౌలి గోపీ చందనం అక్షత పసుపు పువ్వులు వాళ్ళనుగుణంగా లభించే పండ్లు స్వీట్లు దీపాలు ధూపం వేయాలి పూజా సమయంలో ఓం నమో భగవతి వాసుదేవాని మంత్రాన్ని పఠించడం విష్ణు సహస్ర ప్రణామ పారాయణం పఠించడం వల్ల విశేష పుణ్యం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు ఆ తర్వాత పంచామృతంతో స్నానం చేసి నియమ నిబంధనల ప్రకారం పూజ చేయాలి పూజ అనంతరం విష్ణు సహస్రనామ పారాయణం పఠించాలి విష్ణుమూర్తికి తులసి నీరు పండ్లు కొబ్బరికాయ పువ్వులను నైవేద్యంగా సమర్పించాలి అనంతరం ద్వాదశి రోజున దాన ధర్మాలు చేసి ఆహారం తీసుకోవాలి హిందూ మతంలో అపర ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి ఈ శివలో మీకు అనేక బాధల నుంచి ఉపశమనం లభిస్తుంది దీంతో పాటు ప్రతి రంగంలో అపారమైన విజయాలు సంపాదిస్తారు మీ సంపద శ్రేయస్సు పెరుగుతుంది ఈ ఏకాదశిని అచల ఏకాదశి జలక్రీడ ఏకాదశి అని కూడా అంటారు హిందూ పురాణాల ప్రకారం పూర్వకాలంలో మహిధ్వజుడు అనే రాజు ఉండేవాడు తన సోదరుడు వజ్రధ్వజుడు అసూయతో తనను చంపి అడవిలో రావి చెడు కింద శవాన్ని పాతి పెట్టాడు కారణంగా రాజు ఆత్మ ప్రేతలోకంలోకి వెళ్లిపోయింది అప్పటి నుంచి ఆ రాజు రాజు చెట్టుపై నివసించడం ప్రారంభించాడు ఈ సమయంలో రోడ్డుపై వెళ్ళే ప్రజలను వేధించడం ప్రారంభించాడు ఒకరోజు దోమ్ముడు అనే ముని ఆ దారున్నాడు ఆత్మీద శక్తులను ఉపయోగించి ఆ దయం పరిస్థితి గురించి తెలుసుకుని తనను విడిపించాలని నిర్ణయించుకున్నాడు ఆ సమయంలో అది వైశాఖ మాసంలోని ఎవరి ఏకాదశి అది ఆ ఋషి ఉపవాసం ఉండి తాను సంపాదించిన పుణ్యాన్ని రాజుకు అర్పించాడు ఈ పుణ్య ప్రభావం వల్ల రాజు ప్రేతలోకం నుండి విముక్తి పొంది దివ్య శరీరాన్ని ధరించి స్వర్గానికి చేరుకున్నాడు కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉపవాస దీక్ష ఆచరించిన వారికి అరణంతరం బుక్స్ వస్తుంది